నేను చెప్తున్నాను కదా, సెప్టెంబర్ మంత్ అన్నది చాలా మందికి కలిసి రాదు. సో ప్లీజ్ నా మాట నెగ్లెక్ట్ చేయొద్దు. So as my personal experience, those who survived in this month, they are legends అనమాట. సో ఎవరైతే రాబోయే సెప్టెంబర్ నెలలో సర్వైవ్ అవ్వగలుగుతారో సో వాళ్ళు కారణ జన్మలో నేను చెప్తాను. Why because corona ఎంత డేంజరో, సో యూట్యూబ్లో కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్స్కి Bigg Boss అన్నది అంత డేంజర్ అనమాట. సో మీరు కానీ ఒకసారి మీ మైండ్లో Bigg Bossని టచ్ చేయాలనుకుని ఉంటే నా వీడియో కంప్లీట్గా చూడండి, because నా ఎక్స్పీరియన్స్ మీకు ఉపయోగపడుతుంది. సో ఎంతో అల్లారు ముద్దుగా ఒక రకంగా చెప్పాలంటే సో ఆడపిల్లని పెంచినట్టు పెంచాను అనమాట నా ఛానల్ నేను. సో దీనికి ప్రీ ఈ ఛానల్కి ప్రీవియస్గా ముందు మనకు మిక్స్డ్ పాకెట్ అని ఉంది. సో దాని గురించి నేను పెట్టని డిస్కషన్ లేదు. అండ్ దాని మీద నేను ఎన్నో హోప్స్ పెట్టుకున్నాను. నా జేబులో డబ్బులు లేకపోయినా కానీ సో నేను ఛానల్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాను అనమాట. Why because నేను వ్లాగ్స్ చేయడానికి, మూవీ రివ్యూస్ తీసుకోవటానికి, సో నేను వెళ్ళటం కానీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళటం కానీ, సో ఇట్లాంటివన్నీ చేసుకుంటా కూడా నేను ఛానల్ని బిల్డ్ చేసుకోవాలని almost two thousand five hundred subscribers దాకా నేను లాక్కొచ్చాను. వన్ ఫైన్ డే సో నేను Bigg Boss season start అయింది అండ్ నేను ఎగ్జైట్ అయ్యాను. సో Bigg Boss వస్తుంది, ట్రోల్స్ చేద్దాం అండ్ మీమ్స్ చేద్దాం, దాని మీద సంబంధించి మాట్లాడదాం, గాసిప్స్ గాసిప్స్ రన్ చేద్దాం, ఇలా కంప్లీట్గా నా మైండ్ అంతా Bigg Boss మీద పెట్టేశాను నేను. సో సీజన్ స్టార్ట్ అయ్యి ఒక సిక్స్టీ డేస్ అయిందా అయ్యేలోపే నేను ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ వీడియోస్ దాకా పెట్టాను. సో దాని ద్వారా నాకు వ్యూస్ బాగా వెళ్తున్నాయి అండ్ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ఆహా, Bigg Boss మనకు కలిసి వచ్చింది అనుకున్న మూమెంట్లోనే వన్ ఫైన్ డే నాకు ఒక మెయిల్ వచ్చింది అనమాట. ఎస్, మేము మీ వీడియోని బ్లాక్ చేసాం, we block your video in some territories. ఇట్లా నేను ఒక మెయిల్ చూశాను, మైండ్ బ్లాక్ అయిపోయింది. సో దానికి సంబంధించి నేను అప్లై చేశాను అనమాట. సో why నా వీడియోని ఎందుకు తొలగించారు మీరు అని చెప్పేసి నేను చాట్ జీపీటీ సహకారంతో సో నేనైతే సో మెయిల్ చేశాను. మెయిల్ చేస్తే సో మనం ఎన్ని నిమిషాలు యూజ్ చేసామన్నది కాదు, we found copyright content in your video that ఎవరైతే జియో హాట్స్టార్ కానీ లేకపోతే స్టార్ మా కానీ వీళ్ళు ఉన్నారో సో వాళ్ళు వాళ్ళ కంటెంట్ మనం యూజ్ చేసామని చెప్పేసి నా మీద స్ట్రైక్ వేశారు. సో నేను ప్రాపర్గా చెక్ చేసుకొని నా వీడియోలు ఎప్పటికప్పుడు ప్రాపర్గానే పెడుతుండే, బట్ పడుతుంది. అండ్ సరే ఇంకొక అవకాశం, I mean ఇంకొకటి పడకుండా రెండు పడకుండా మనం జాగ్రత్త చేసుకుందాం అనుకున్నాం. అండ్ మన స్ట్రైక్ పడ్డ తర్వాత మనం ఎన్ని వీడియోలు పోస్ట్ చేసినా కానీ సో మనం వీడియోని పుష్ చేయట్లేదు యూట్యూబ్, అండ్ మనకి వ్యూస్ తగ్గిపోయింది. అలా అంటే ఒక లక్ష వ్యూస్ వచ్చే వీడియోకి కూడా జస్ట్ ఒక twenty thirty views, hundred two hundred views అలా వచ్చేటట్టు ఛానల్ అయితే డౌన్ఫాల్ అయిపోయింది స్ట్రైక్ వచ్చిన తర్వాత. సరే అని చెప్పేసి త్రీ రీ రిలీజ్కి వెళ్ళాము. రీ రిలీజ్కి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నా ఛానల్ చెక్ చేసుకుంటుంటే ఛానల్ రాలేదు. ఏందో ఛానల్ రాలేదు అని చెప్పేసి ఇంటికి వచ్చి కూర్చొని మచ్చటంగా చూస్తే కంటిన్యూషన్గా ఇరవై మూడు వీడియోలకి ఒకేసారి స్ట్రైక్ వేశారు. సో టోటల్గా నా ఛానల్ నేను చూసుకోవటానికి కూడా లేకుండా పోయింది. అండ్ నేను ఇంకా మెయిల్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. అప్పుడు మెయిల్ చేశాను నేను వాళ్ళకి, చేసినా కానీ వాళ్ళు సో కాపీరైట్ కంటెంట్ ఫౌండ్ అయింది. ఒక వీడియో కాదు, ఇరవై మూడు వీడియోల్లో ఫౌండ్ అవడం వల్ల మీ ఛానల్ మేము టెర్మినేట్ చేస్తున్నామని చెప్పేసి వాడు చేసేసాడు. ఇంకేం లేదు, ఇంకా ఎదురు కూర్చొని చూస్తూ ఉన్నాను. నాలుగైదు రోజులు బాధపడ్డాను, తర్వాత కూడా బాధపడుతూనే ఉన్నాను. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, సో మీకు ఒక డ్రీమ్ ఉండి నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, ఒక నలుగురిని నోరు మూపియాలి, వీడి వల్ల కాదన్న వాళ్ళకు కూడా మనం ఏదో ఒకటి చేయగలం చూపించాలి, ఇలాంటి ఆలోచనలు మీ మైండ్లో ఉన్నప్పుడు మీరు బిగ్ బాస్ జోలికి పోమాకండి, మీ ఛానల్ని కాపాడుకోండి. అండ్ ఎందుకంటే అగ్ని పరీక్ష అని చెప్పేసి ఇప్పుడు డ్యూయల్ హౌస్ అని చెప్పేసి సో డిఫరెంట్ కాన్సెప్ట్తో బిగ్ బాస్ నైన్ అనేది వస్తుంది. అండ్ మరీ ముఖ్యంగా సో దాంట్లో అలేఖ్య చిట్టి ఉంది కాబట్టి మీరు కానీ ట్రోల్ చేయొచ్చు, లేకపోతే మన కంటెంట్ దొరికింది అనుకొని బిగ్ బాస్ జోలికి వెళ్ళి ఈవెన్ మీరు ఒక ఎయిట్ సెకండ్స్ క్లిప్ యూస్ చేయొచ్చు. నేను అంతకన్నా తక్కువ యూస్ చేస్తాను, నేను బెటర్గా ఎలా అంటే ఎడిటింగ్ చేస్తాను. సో దాని యొక్క రూపురేఖలను మార్చి దాని కొత్తదనాన్ని నేను క్రియేట్ చేసి జోడించి చెప్పగలుగుతాను అని మీరు ఎంత అనుకున్నా కానీ సో అది కంప్లీట్గా మన కంటెంట్ కాదు. Not even మీరు ఫోటో కూడా యూజ్ చేయకూడదు కొన్ని కొన్నిసార్లు అయితే. సో నేను చెప్తున్నాను కదా, అట్లాంటి పిచ్చి పనులు చేసుకొని మీ ఛానల్ని పోగొట్టుకోవద్దు. అండ్ సర్క్యులేషన్ పాలసీ సంథింగ్ ఏదో వచ్చింది, దాని ద్వారా మీకు ఎన్ని ఛానల్స్ అయితే యూట్యూబ్లో ఉన్నాయో అన్ని ఛానల్స్ బ్లాక్ అయిపోతాయి. ఇన్ కేస్ మీరు ఇలాంటి పిచ్చి పని చేసుకుంటే అసలుకే అసలు వస్తుంది అనమాట. ఈ విషయాన్ని కాస్త మైండ్లో పెట్టుకొని మీరు జాగ్రత్త పడతారని మీకు మరీ ముఖ్యంగా ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you, thank you so much.